సభకు నమస్కారం. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అర్బన్ ల్యాండ్స్కేప్లో పండగ ఎలా ఉంటుంది ఆర్టిఫిషియల్గా అనే దృష్టికోణం నుంచి రాసిన కవిత చదువుతాను, వినండి. కనిపించట్లేదు. ఉగాది ఒక ఉత్సవ సమయం, నూతన సంవత్సర ఆరంభం, తెలుగు అస్తిత్వ సంకేతం. సారీ, కవిత శీర్షిక చెప్పడం మర్చిపోయాను. ఉగాది నా అస్తిత్వ సంకేతం. ఉగాది ఒక ఉత్సవ సమయం, నూతన సంవత్సర ఆరంభం, తెలుగు అస్తిత్వ సంకేతం. ఆ రోజుల్లో సజీవంగా బతికిన రోజుల్లో ఊరు ఉగాది కలిసే ఉండేవి. ఇప్పుడవి రంగు వెలిసిన నోస్టాల్జిక్ చిత్రాలు, తలుచుకున్నప్పుడల్లా మనసును బాధ పెట్టే దృశ్యాలు. ఈ చిత్రాలకు రంగులద్ది పునర్జీవన పయనం చేయించాలనుంది. పండగ సందడి తెలియని నగరం నాది, ప్లాస్టిక్ మామిడాకు తోరణాల గడప నాది, పెయింట్తో పసుపు రంగు పులుముకునే వాకిలి నాది, రెడీమేడ్ ముగ్గు తెచ్చి ముంగిట్లో అలంకరించే జీవనశైలి నాది. సెలవస్తే తప్ప పండగొచ్చినట్లు తెలియని లోకం నాది. ఏం చేయను నగరమిది, అపార్ట్మెంట్ బ్రతుకు చిత్రమిది. ఏం చేయను నగరమిది, అపార్ట్మెంట్ బ్రతుకు చిత్రమిది. పండక్కి ఊరెళ్ళి వస్తే గాని ప్రాణం సేద తీరదు. పండగొస్తే నగరం నిర్మానుష్యమవుతుంది. దారులన్నీ ఊరివైపు పరుగులెడతాయి. దారులన్నీ ఊరివైపు పరుగులెడతాయి. ప్రతి రైలు, ప్రతి బస్సు ఎవరి ఊర్లో వాళ్ళను దింపి వెళ్తుంది. ఊర్లో కాలు మోపగానే ప్రాణం ఉరకలేస్తుంది. ఊరంతా రంగుల సమాగమనం, వసంత ఋతువు అలికిడి, దారి పొడుగునా రాలిపడ్డ వేపపూలు ఉగాది ఆగమనాన్ని తెలియజేస్తాయి. పండగైనాక ఊరు వదిలి రావాలంటే గుండెలో గుబులు గూడు కట్టుకుంటుంది. హోమ్ సిక్నెస్ ఆవరిస్తుంది. అయినా మనసుకు నచ్చజెప్పి నగరానికి పయనమవుతాను, మొనోటనీలో కలిసిపోతాను. అయినా నగరానికి పయనమవుతాను, మొనోటనీలో కలిసిపోతాను. Thank you. ఇంత బాగా ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి ఊరిని గుర్తు చేసిన కల్చర్ డిపార్ట్మెంట్కి thank you so much.